Keema curry. మా అత్తయ్య కీమా కర్రీ చాలా బాగా చేస్తుంది. టమాటా రసం ఇదిగోండి, టమాటా రసం విత్ కీమా కర్రీ అనమాట. నేను ఫుల్గా కుమ్ము కుమ్మేస్తా చూడండి ఎంత బాగుంటుందో మా అత్తమ్మ చేసే కీమా కర్రీ. బత్తాయి రసం. ఈరోజు స్నాక్స్లోకి వచ్చేసి నేనైతే బూందీ తింటున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ మా అత్తమ్మ వేడి వేడి గారెలు వేస్తుంది అనమాట. హాసిని కోసం, నా కోసం, మా అందరి కోసం గారెలు. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నిన్న వ్లాగ్ చూసిన వాళ్ళందరికీ తెలిసి ఉండొచ్చు, నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట, ఐదో నెల సారీ తీసుకొని. సో నిన్న ఈవినింగే సారీ అంతా పంచిపెట్టేసాం, అది కూడా నేను వీడియో క్లిప్ యాడ్ చేశాను నిన్న వీడియోలో. సో ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో what I eat in a day, how I spend my day here అని చెప్పేసి వీడియో అయితే చూసేయండి. Day in my life in అత్తమ్మస్ home. ఓకేనా? స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా video? Let's go. Daily morning లేవ్వంగానే మేము బాదం పప్పు తిన్న తర్వాత ఎగ్స్ అయితే తింటామన్నమాట, బాయిల్డ్ ఎగ్స్. నేను హాసిని, ఇదిగోండి హాసిని పాప ఎగ్స్ని అన్ని పీసెస్ చేసి ఇచ్చేసాను. తినేసాను నాన్న, ఆమె పెట్టుకో తినా. కాక ఇగో ఇది తీసుకో, కాకలేదు తీసుకో. తినేసే ఆమె పెట్టుకో. ఇక కెమెరాని చూస్తే మా హాసినికి హుషారు వచ్చేస్తుంది అనమాట. ఎగ్ కాలిపోతే కాక కాక అని చెప్పేస్తుంది వెంటనే. అదిగో చూడు, అట్లా పాడేసుకుంటూ సగం కింద సగం మీన వేసుకొని తింటుంది. ప్రెగ్నెన్సీ బాయిల్డ్ ఎగ్ తప్పకుండా తినాలి, రోజుకి ఒక్కటైనా అట్లీస్ట్, ఇది కన్ఫర్మ్ అందరికి కూడా. టిఫిన్ ఏం చేసినా చూడాలి మా అత్తమ్మ. ఓకే తింటారు. బట్ గుడ్ గర్ల్. నేను కూడా చూస్తున్నా బొమ్మలు, కరెక్ట్. హాసిని ఇడ్లీ తింటుంది మంచిగా, గుడ్ గర్ల్ కదా. సరే బొమ్మలు కూడా చూపిస్తా, టీవీ కూడా చూపిస్తా. ఆకర్షించి టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీ విత్ కొబ్బరికాయ మామిడికాయ చట్నీ ఇది. సో మంచిగా టిఫిన్ అయితే చేసేస్తున్నా. ఈరోజు టిఫిన్ ఇడ్లీ. హాసినికి పెట్టేసా, సో నేను కూడా తినేస్తున్నా.
బాగుంది, సూపర్. పప్పు, చారు, నెయ్యి, కూర. ఆమంతిని పెట్టు, ఆమ్ పెట్టు. ఆమ్ అలా తింటారా? అమ్మ తాతకు కూడా పెట్టేసింది. ఆమ్ ఆడుకోండి, ఆటలు పాటలు. ఆమ్ చూసారా ఎలా ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరు?
కూరగాయలు ఎత్తారండి, కూరగాయలు చెప్పనా?
ఆడుకోండి ఆడుకోండి. టైం 12 అవుతుంది. ఇప్పుడు నేనైతే బాగా తింటున్నాను అనమాట. చిన్నగా ఉంది అనుకోవద్దు, నాటు అరటిపళ్ళు అంటారు, చాలా టేస్టీగా ఉంటాయి, మంచి హెల్త్కి. బాగా తినేసి ఫ్రెష్ అయిపోతాయి. ఇంకా లంచ్ టైం అయిపోతుంది నాకు. బాగున్నాయా? మా ఆస్ని నేను దానిమ్మ ఒలుచుకొని తింటున్నాం. ఫ్రూట్ ఆఫ్ the day దానిమ్మ పండు, ఫ్రెష్ దానిమ్మ. కీమా కర్రీ, మా అత్తయ్య కీమా కర్రీ చాలా బాగా చేస్తుంది. టమాటా రసం ఇదిగోండి, టమాటా రసం విత్ కీమా కర్రీ అనమాట. నేను ఫుల్గా కుమ్ము కుమ్మేస్తా చూడండి ఎంత బాగుంటుందో మా అత్తమ్మ చేసే కీమా కర్రీ. ఎవరైనా మా అత్తమ్మ చేసే కీమా కర్రీకి ఫ్లాట్ అయిపోతుంది. మధ్యాహ్నం టమాటా రసం విత్ కీమా కర్రీ అనమాట. లంచ్ చేసేస్తున్నాం, ఇంకా సాయంత్రం చూడాలి. ఇప్పుడే హాసినికి అన్నం అయితే పెట్టేసా అనమాట. తనకి టమాటా రసం వేసి అన్నం పెట్టేసా. వీడియో షూట్ చేయడం లేదు అసలు హాసిని. నేనైతే మా మమ్మీ సారకి ఇచ్చిన సెలవిడి తింటున్నాను అనమాట. బెల్లంతో చేసింది, సూపర్ టేస్ట్ ఉండే. కాసేపు హాసిని పడుకోబెట్టి నేను కూడా పడుకోవాలి. ఈవినింగ్ నుంచి బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. టైం 4 అయింది. ఇప్పుడే నిద్ర లేచామన్నమాట నేను హాసిని. మా అత్తమ్మ జామకాయ కట్ చేసి ఇచ్చింది, తింటున్నా. బత్తాయి రసం కూడా తీసింది అనమాట, తాగాలి. చెట్టు జామకాయ చాలా టేస్ట్గా ఉంది. బత్తాయి రసం, జామకాయ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ బత్తాయి రసం తాగితే బేబీ ఎనర్జెటిక్గా ఉంటుంది పొట్టలో. చాలా బాగుంది. రోజు ఒక గ్లాస్ అంటే 4 బత్తాయిలు అనమాట. 4 మోసంబీస్ మంచిగా జ్యూస్ తీసుకొని తాగేస్తా. అంటే నేను తీసుకొని తీసిస్తాను అనమాట. ఈరోజు స్నాక్స్లోకి వచ్చేసి నేనైతే బూందీ తింటున్నాను అనమాట. ఇదిగోండి కాకినాడ బూందీ. చాలాసేపు నుండి ఇక్కడే కూర్చున్నా, ఏదో ఒకటి తింటూనే ఉన్నా. మోసంబి జ్యూస్ తర్వాత బూందీ.
మా అత్తమ్మ కిచెన్లో ఏమో స్పెషల్ చేస్తుంది, ఏంటో చూద్దాం రండి. ఇక్కడ మా అత్తమ్మ వేడి వేడి గారెలు వేస్తుంది అనమాట. హాస్ని కోసం, నా కోసం, మా అందరి కోసం గారెలు. అబ్బా. ఇలా వేగుతున్నాయి. రౌండ్గా మెత్తగా స్పాంజ్లా వస్తాయి గారెలు మా అత్తమ్మ వేస్తే. పిండి జారుతుంది స్పాంజ్ లాగా. హాసిని కూడా గారె తింటుంది. బాగుందా హాసిని? బాగుందా? తాత ఇచ్చాడా? తినే, తినేసే, గారె తినేసే.
తీసే, తీసుకో, తీసుకో, తీసుకో.
మా గారెలు రెడీ. తింటా ఇప్పుడు నేను మంచిగా గారెలు. గారెలు విత్ కొబ్బరికాయ మామిడికాయ చట్నీ. చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ గారు. సో అందుకని మీకే. సో వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేనమాట day in my life in pregnancy అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఎండ్ చేస్తున్నా, నైట్ డిన్నర్ వరకు ఉంచట్లేదంటే ఇప్పుడే అప్లోడ్ చేసేస్తాను కాబట్టి ఎండ్ చేసేస్తున్నా. So thank you for watching. Bye.